Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ దీనిలో ఉంటాయి. దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మంత్ వైజ్ కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ను అయితే పొందవచ్చు. ఇంకా అదే కాకుండా TGPSC గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేసాం. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఇంకా అదే కాకుండా మీకు TGPSC గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫై టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. దీనికి సంబంధించి ఆఫర్ అయితే ఉంది. ఈ ఒక్కరోజు ఈ ఆఫర్ని అయితే ఎక్స్టెండ్ చేస్తాం. ఇది యాక్చువల్గా టూ నైంటీ నైన్ రూపీస్ ఉండే కోర్స్ అనేది ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోజు అయితే ఈ ఆఫర్ అయితే లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. ఇంకా అదేవిధంగా ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి పది గ్రాండ్ టెస్ట్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు హ్యాండ్ రైటింగ్ నోట్స్ వస్తుంది అండ్ ఫుల్ వీడియో కోర్స్ కూడా ఉంటుంది. కావాలనుకున్నవారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి సర్కారుతో డిఎస్సి అంటూ ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. పోలీసు నిర్బంధంలోనూ నిరుద్యోగుల రణగర్జన, అర్ధరాత్రి ఆందోళన, ఆర్ట్స్ కాలేజ్ వరకు ర్యాలీ ధర్నా అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిఎస్సి వాయిదా, పోస్టుల పెంపు కోరుతూ పాఠశాల డైరెక్టరేట్ ముట్టడించిన నిరుద్యోగులు, అడుగడుగున అడ్డుకున్న పోలీసులు అరెస్టులు, అదేవిధంగా నిరసనకు కృష్ణయ్య బీఆర్ఎస్ నేతల మద్దతు, డిఎస్సి పరీక్షలు యథాతథం, సర్కారు స్పష్టీకరణ, ప్రభుత్వ మొండి వైఖరిపై నిరుద్యోగుల ఆగ్రహం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఈ రోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లు అయితే ఆర్టికల్స్ రావడం జరిగింది. సో నిన్న డిఎస్సి అభ్యర్థులు విద్యాశాఖ ముట్టడి అయితే చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో మనం ఇక్కడ దానికి సంబంధించిన ఇమేజెస్ అయితే చూడవచ్చు. అయితే మనకు దీనికి సంబంధించి డిఎస్సి వాయిదా వేయాలని కోరుతూ వీళ్ళైతే విద్యాశాఖ ముట్టడి అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే డిఎస్సి వాయిదా వేయాలి, మెగా డిఎస్సి ప్రకటించాలి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వరుసగా పోటీ పరీక్షలు, టెట్ తర్వాత పెరిగిన పోటీ, చదువుకోవడానికి టైం సరిపోదు, అభ్యర్థుల ఆందోళన, విద్యార్థి సంఘాల మద్దతు, విద్యాశాఖ డైరెక్టరేట్ ముట్టడి, అడ్డుకున్నటువంటి పోలీసులు అరెస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే మనకు విద్యాశాఖ ఈ డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా నిన్న ప్రకటించింది. ఇక్కడ చూసినట్లయితే షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు పరీక్షలు.
ఆన్లైన్ పద్ధతిలో నిర్వహణ పదకొండు నుంచి హాల్ టికెట్లు విద్యాశాఖ అంటే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఈనాడులో కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. పదకొండు నుంచి డిఎస్సి హాల్ టికెట్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. షెడ్యూల్ ప్రకారమే పరీక్షల నిర్వహణ అంటూ చూడవచ్చు. సో డిఎస్సి హాల్ టికెట్లు ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రం నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని, వాటిని అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు అయినటువంటి ఈవి నరసింహారెడ్డి సోమవారం తెలపడం జరిగింది. సో ఈ నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తామని ఇటీవల విద్యాశాఖ పూర్తి స్థాయి షెడ్యూల్ను కూడా ప్రకటించింది. సో పరీక్షలకు సన్నద్ధం అయ్యేందుకు సమయం చాలా తక్కువ ఇచ్చారని, సో దానికి తోడు గ్రూప్ టూ పరీక్ష ఉన్నందున కనీసం నెలపాటు వాయిదా వేయాలని చెప్పేసి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. అయితే హాల్ టికెట్లను ఇక్కడ వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి ప్రకటించడంతో పరీక్షల వాయిదా ఉండదని స్పష్టమైనట్లయిందంటూ ఇక్కడ చూడవచ్చు. సో మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు సంబంధించి మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మరొక న్యూస్ పేపర్లో కూడా డిఎస్సికి సంబంధించి అయితే చూడవచ్చు. దీనిలో మనకు గ్రూప్ టూకి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చారు ఆంధ్రజ్యోతిలో. ఇక్కడ చూసినట్లయితే పద్దెనిమిది నుంచి డిఎస్సి పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. పదకొండు నుంచి హాల్ టికెట్ల జారీ, గ్రూప్ టూ పరీక్షలు వాయిదా పడే అవకాశం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మనం చూసినట్లయితే ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి డిఎస్సి పరీక్షలు పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. సో ఇందుకు సంబంధించిన ఇందుకు ఇందుకు సంబంధించి పదకొండవ తేదీ నుంచి హాల్ టికెట్లు జారీ చేయనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తున్నటువంటి ఈ పరీక్షలు ఆగస్టు ఐదవ తేదీ వరకు అయితే జరుగుతాయి. సో మరోవైపు ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు జరగనున్నాయి. అయితే డిఎస్సి పరీక్షలు గ్రూప్ టూ పరీక్షలు వెంట వెంటనే ఉండడంతో రెండింటిలో ఒకదానికి సంబంధించిన పరీక్షను వాయిదా వేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. సో ఈ నేపథ్యంలో డిఎస్సి పరీక్షల షెడ్యూల్ ప్రకారం యథాతథంగా కొనసాగుతాయని మనకు విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. దాంతో గ్రూప్ టూ పరీక్షలు వాయిదా పడే అవకాశం కనిపిస్తున్నాయని చెప్పేసి మనకు ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకి ఇప్పటి వరకు గ్రూప్ టూకి సంబంధించినటువంటి అంటే దీన్ని వాయిదా వేస్తున్నట్లు అధికారికంగా మాత్రం ఎటువంటి వెబ్ నోట్ రాలేదు. ఎవరైతే ఈ గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో సీరియస్గా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. మనకు TGPSC నుంచి అధికారికంగా వెబ్ నోట్ వచ్చినప్పుడు మాత్రమే ఇది వాయిదా పడుతుందని చెప్పేసి మనం అనుకోవాల్సి ఉంటుంది. కనుక ఇప్పటి వరకు మనకు న్యూస్ పేపర్లో కావచ్చు, వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదనే ఈ గ్రూప్ టూ వాయిదా పడుతుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. కానీ మనకు అధికారికంగా మాత్రం TGPSC ఇప్పటి వరకు దీనిపైన నిర్ణయం తీసుకోలేదు. కనుక సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ సీరియస్గా చదువుతున్న అభ్యర్థులు మీరు అప్ టు ఒకవేళ వాయిదా పడే అవకాశం ఉన్నప్పటికీ అది మనకు అధికారికంగా ప్రకటించే వరకు మీరు చదువుతూనే ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒకవేళ ఎగ్జామ్ కనుక ఉన్నట్లయితే నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది కనుక సో మీ ప్రిపరేషన్ అయితే యాజ్ it ఈస్గా కొనసాగించండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే జూనియర్ లెక్చరర్ పోస్టులకు జనరల్ ర్యాంకుల ప్రకటన అని చెప్పేసి మనకు TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకు నిన్న TGPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఒకటి వచ్చేసి ఇక్కడ మనకు ఏది ఈ జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు థర్డ్ వచ్చేసి కనబడుతుంది ఇక్కడ web note. So junior lecturers అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మీకు దీనికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు.
సో దీంతో పాటు ఇక్కడ మనకు ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో, ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ జైలుకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇంటర్మీడియట్ విద్యా కమిషనరేట్ పరిధిలో పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్షలో ప్రతిభ ఆధారంగా అభ్యర్థుల యొక్క జనరల్ ర్యాంకుల జాబితాను TGPSC ప్రకటించింది. మొత్తం ఇరవై ఏడు సబ్జెక్టులో జూనియర్ లెక్చరర్ పోస్టులకు గాను గత ఏడాది సెప్టెంబర్లో సిబిఆర్టీ పద్ధతిలో పరీక్షలు జరిగాయి. సబ్జెక్టుల వారీగా మనకు జీఆర్ఎల్ జాబితాను మన కమిషన్ వెబ్సైట్లో అయితే పొందుపరచడం జరిగింది. దీన్ని వచ్చేసి ఇక్కడ మనకు సాధారణంగా అయితే వన్ is to two నిష్పత్తిలో, ఒకవేళ దివ్యాంగ అభ్యర్థులు అయితే వన్ is to five నిష్పత్తిలో మెరిట్ జాబితాలు అయితే ప్రకటించడం జరిగింది. ఒకసారి మీరు వెళ్ళి చూసుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల ఎంపిక జాబితా కూడా వెల్లడించడం జరిగింది. సో ప్రభుత్వ వైద్య విభాగాల్లో మనకు రెండు వందల యాభై ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి రెండు వేల పదిహేడులో వచ్చిన నోటిఫికేషన్ ఇది. సో ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క ప్రాథమిక జాబితాను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెల్లడించింది. సో వివరాలకు కమిషన్ వెబ్సైట్ చూడాలని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఎవరైతే అభ్యర్థులు ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చూడండి. సో నెక్స్ట్ ఇక్కడ మనకు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇరవై రెండు నుంచి కానిస్టేబుల్ అభ్యర్థులకు శిక్షణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పలు కారణాలతో శిక్షణకు హాజరు కానటువంటి కానిస్టేబుల్ అభ్యర్థులకు ఈ నెల ఇరవై రెండు నుంచి మరోమారు అవకాశం కల్పిస్తున్నట్లు అదనపు డీజీ అభిలాష్ బిస్తు సోమవారం ఒక ప్రకటనలో తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి సివిల్ కావచ్చు, ఏఆర్, అదేవిధంగా రాష్ట్ర ప్రత్యేక పోలీస్ పటలం, దీన్నే మనం టీజీఎస్సీ అని చెప్పేసి అంటాం. సో ఈ విభాగాలలో ఉద్యోగాలకు ఎంపిక ఎంపిక ప్రక్రియ పూర్తి చేసినటువంటి సంగతి తెలిసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఎంపికైనటువంటి అభ్యర్థులు గత ఫిబ్రవరిలో శిక్షణ కూడా ప్రారంభించారు. అయితే పలువురు కానిస్టేబుల్ అభ్యర్థులు సాంకేతిక కారణాల వల్ల ఈ శిక్షణకు హాజరు కాలేదు. వారికి ఈ నెల ఇరవై రెండు నుంచి తొమ్మిది నెలల పాటు శిక్షణ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్లు చూడవచ్చు. అయితే చాలామంది అభ్యర్థులు నెక్స్ట్ ఒకవేళ జాబ్ క్యాలెండర్ కనుక ఇస్తే దానిలో పోలీస్ ఉద్యోగాలు ఉంటాయా లేదని చెప్పేసి అడుగుతున్నారు. మ్యాక్సిమం పోలీస్ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ఒకవేళ మనకు జాబ్ క్యాలెండర్ కనుక ఇప్పుడు బడ్జెట్ తర్వాత ప్రకటిస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. దానిలో పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంది కనుక ఎవరైనా ప్రిపేర్ కావాలనుకున్న అభ్యర్థులు మీరు కరెక్ట్గా టైం టేబుల్ పెట్టుకుని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే డిఎస్సి పరీక్ష గడువు పెంచాలి అంటూ మరొక అప్డేట్ ఇక్కడ ఇక్కడ ఇది మనకు ఖమ్మం ఎడ్యుకే సారీ ఖమ్మంకి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ స్పెషల్ అయితే రావడం జరిగింది. సో డిఎస్సి పరీక్షను వాయిదా వేయాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదే దాంతోపాటుగా టీఆర్టీ బయాలజీకి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ నెక్స్ట్ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే కృష్ణా జలాల తరలింపు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో దీనిలో మనం యాక్చువల్గా తెలంగాణ మూవ్మెంట్లో భాగంగా దీన్ని చూస్తాం, దాంతోపాటుగా జాగ్రఫీలో భాగంగా కూడా చూస్తాం. చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్, ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. గత ఫైవ్ ఇయర్స్ నుంచి మనం ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పతాకధారి సింధు అంటే ఇక్కడ చూడవచ్చు. Paris Olympics chief de మిషన్గా గగన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో మనకు మరొక పదిహేడు రోజుల్లో ప్యారిస్లో ఒలింపిక్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మనకు రానున్నటువంటి పోటీ పరీక్షల్లో క్వశ్చన్స్ అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనకు దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే భారత స్టార్ షట్లర్ పూసర్ల వెంకట సింధు మరోసారి ఒలింపిక్స్లో పతకదారిగా వ్యవహరించనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వరుసగా రెండు ఒలింపిక్స్లో పతకాలు మనకు రియోలో రజతం కావచ్చు, టోక్యోలో కాంస్యం సాధించినటువంటి ఈ తెలుగు అమ్మాయి ప్యారిస్ ఒలింపిక్స్లో త్రివర్ణ పతకాన్ని చేబూని భారత బృందాన్ని నడిపించనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పురుషుల తరపున కనుక చూసినట్లయితే మనకు టేబుల్ టెన్నిస్ దిగ్గజం అయినటువంటి శరత్ కమల్ పతాకదారిగా వివరించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు మహిళల తరపున ఎవరు, అదేవిధంగా పురుషుల తరపున ఎవరు అనేది కూడా గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. అండ్ హైదరాబాద్ మాజీ షూటర్ అండ్ లండన్ ఒలింపిక్స్ కాంస్య విజేత గగన్ నారంగ్ ప్యారిస్ క్రీడల్లో భారత బృందానికి ఈ చెఫ్ డి మిషన్గా వివరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్. అయితే మనకు అంతకంటే ముందు ఈ మేరీ కోమ్ ఈ పదవికి ఎంపికైనట్లు ఎంపికైనట్లు ప్రకటించారు. కాకపోతే ఆమె వ్యక్తిగత కారణాలతో తప్పుకోవడంతో సో నెక్స్ట్ మనకు ప్రత్యామ్నాయంగా సో గగన్ నారంగ్ అయితే తీసుకోవడం జరిగింది. సో వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. గగన్ నారంగ్ దేనికి చేస్తున్నాడు, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకు సింధు కావచ్చు, అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు టేబుల్ టెన్నిస్కి సంబంధించినటువంటి ప్లేయర్ అయినటువంటి శరత్ కమల్ చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ఎట్లా ఇస్తారంటే వీళ్ళ పేర్లు ఇచ్చేసి వీళ్ళు ఏ గేమ్తో సంబంధం కలిగి ఉన్నారని చెప్పేసి ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటీవల మనకు TSPSC ఆ రకంగానే క్వశ్చన్ అడుగుతుంది కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఒలింపిక్స్ సంబంధించి మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు కనీసం ఒక ప్రశ్న ప్రశ్న అయితే ఉండేటువంటి అవకాశం ఉంటుంది కనుక సో దీని గురించి ఏ కరెంట్ అఫైర్స్ వచ్చినా కూడా ఒక దగ్గర రాసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే మిలీనియర్ల వలస నివేదిక అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. అంతర్జాతీయ పెట్టుబడి వలస సలహా సంస్థ హెన్లీ అండ్ పార్ట్నర్స్ ఇటీవల విడుదల చేసినటువంటి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో సుమారు నాలుగు వేల మూడు వందల మంది మిలీనియర్లు భారత్ వదిలి వెళ్లారని చెప్పేసి నివేదిక అయితే తెలపడం జరిగింది. సో గత ఏడాది మనకు ఐదు వేల ఒక మంది భారతీయులు మిలీనియర్లు విదేశాలకు వలస వెళ్ళినట్లు ఇదే సంస్థ అయితే పేర్కొంది. అయితే దీనిలో కనుక చూసుకుంటే చైనా, యూకే తర్వాత ఈ మిలీనియర్ల వలస పరంగా ప్రపంచవ్యాప్తంగా భారత్ మూడో స్థానంలో ఉన్నట్లు అంచనా అనమాట. సో భారత్ థర్డ్ ప్లేస్లో ఉంది గుర్తుంచుకోండి. ఫస్ట్ వచ్చేసి మనకు చైనా, యూకే ఉన్నట్లుగా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా భారత్ అవతరించింది. సో ప్రతి ఏడాది భారత్ నుంచి వేల మంది మిలీనియర్లు వలస వెళ్తుండగా ఎక్కువగా మనకు యూఏఈకి అత్యధికంగా వలస పోతున్నారట. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ రకంగా క్వశ్చన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. యూఏఈకి అత్యధిక మంది మన భారతదేశం నుంచి ఈ మిలీనియర్లు వలస వెళ్తున్నట్లుగా ఈ నివేదిక తెలుపుతుంది. ఇక్కడ నివేదిక పేరు కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ హెన్లీ అండ్ పార్ట్నర్స్ అనేటువంటి నివేదిక ఇది ఈ విషయాలు మనకు అందిస్తుంది కనుక ఆ ఇచ్చినటువంటి నివేదిక సంస్థ పేరు కూడా ఒక్కొక్కసారి అడిగేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దేశంలో పేదరికంపై ఎన్ఎస్సిఈఆర్ నివేదిక అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న కూడా చూసాం. ఇక్కడ చూసినట్లయితే మనకు rethinking social safety nets in a changing society పేరుతో మనకు National Council of Applied Economics Research ఒక అధ్యయన పత్రాన్ని అయితే విడుదల చేసింది. సో ఇది ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి పేదరికం పైన అంటే పేదరికం తగ్గిందా లేదా పెరిగిందా అనేటువంటి అంచనాలు అయితే ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగా చూసినట్లయితే రెండు వేల పదకొండు పన్నెండులో మన దేశంలో ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతం పేదరికం ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి పరిమితమైందని చెప్పి పేర్కొందనమాట. అంటే తగ్గినట్టుగా చెప్తుంది. అది ఎంతవరకు తగ్గిందంటే ఎయిట్ పాయింట్ ఫైవ్కి తగ్గిందని చెప్పేసి చెప్తుంది. ఇది గుర్తుంచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకు ముఖ్యంగా పేదరికానికి సంబంధించినటువంటి రెండు ఇంపార్టెంట్ నివేదికలు ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు సురేష్ తెందుల్కర్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక కావచ్చు, అదేవిధంగా రంగరాజన్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక. వాటిపైన మాకు ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారు. సో వాటి ప్రకారం మన భారతదేశంలో పేదరిక శాతం ఎంత అని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు అది చాలా తెలిసే ఉంటుంది. అవి చాలా చాలా ఇంపార్టెంట్ నివేదికలు. సో వాటిని కూడా ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఏడాది తర్వాత అంగారక ఆవాసం అంటూ ఇక్కడ చూడవచ్చు. అంగారక ఆవాసం నుంచి వెలుపలికి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అంగారక గ్రహం పైకి మానవ సహిత యాత్ర చేపట్టడానికి సన్నాహంగా నిర్వహించేటువంటి ఒక ప్రయోగం ముగిసిందంట. సో ఇందులో భాగంగా ఏడాది పాటు ఒక కృత్రిమ ఆవాసంలో ఉన్నటువంటి సిబ్బంది తాజాగా వెలుపలికి వచ్చారు. సో అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఈ ప్రయోగాన్ని నిర్వహించింది. సో ఇది ఎవరు నిర్వహించారు అని చెప్పేసి అడగవచ్చు. అంటే అంగారక గ్రహం పైన ఇటీవల ప్రయోగాలు చేసినటువంటి దేశం ఏం చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నాసా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసి మనకి హ్యూస్టన్లో ఉన్నటువంటి జాన్సన్ అంతరిక్ష కేంద్రంలో ఇది జరిగిందంట ఈ ప్రయోగం అనేటువంటిది. సో వన్ ఇయర్ నుంచి వాళ్ళు అక్కనే ఉన్నారట. ఇప్పుడు వాళ్ళు బయటికి వచ్చినట్టుగా వాళ్ళు ఒక రిపోర్ట్ అయితే బయటికి రిలీజ్ చేయడం జరిగింది. అది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే రూపాయలు పదిహేను కోట్లు పలికిన నెపోలియన్ తుపాకులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఐరోపా చరిత్రపై తిరుగులేనటువంటి ముద్ర వేసినటువంటి ఫ్రెంచ్ చక్రవర్తి నెపోలియన్కు చెందినటువంటి అరుదైనటువంటి వస్తువులను వేలం వేసినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఆ వేలం వేయగా అతని యొక్క రెండు పిస్తోళ్లు one point six nine million యూరోలకు అమ్ముడుపోయాయంట. సో భారత కరెన్సీ ప్రకారం కనుక చూసినట్లయితే పదిహేను కోట్లకు పైమాట అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే అమెరికాస్ గాట్ టాలెంట్ షోలో అదరగొట్టినటువంటి భారత సంతతి మహిళ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ప్రఖ్యాత అమెరికాస్ గాట్ టాలెంట్ టీవీ షోలో భారత సంతతికి చెందినటువంటి ప్రణిస్కా మిశ్రా అనేటువంటి బాలిక అదరగొట్టింది. తన అద్భుత గానంతో న్యాయ నిర్ణేతలను సహా అందరినీ మంత్రముగ్ధులను చేసి గోల్డెన్ బజార్ అనేటువంటి దాన్ని దక్కించుకుందంట. సో ప్రణిస్కా వయసు వచ్చేసి తొమ్మిదేళ్ళు. ఆమె కుటుంబం ప్రస్తుతం ఫ్లోరిడాలో స్థిరపడినట్టు చూడొచ్చు. ఇది మన భారత సంతతికి సంబంధించిన వ్యక్తి అంట. సో పేరు గుర్తుంచుకోండి. ఈ షో ఏ షోలో ఈమె దీనికి సంబంధించినటువంటి రికార్డు చేసిందని కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే దక్షిణ మధ్య రైల్వే డిప్యూటీ జీఎంగా ఉదయనాథ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దక్షిణ మధ్య రైల్వే డిప్యూటీ జనరల్ మేనేజర్గా కోట్ల ఉదయనాథ్ సోమవారం పదవి బాధ్యతలు స్వీకరించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్కు చెందినటువంటి వ్యక్తి అంట. సో మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇతను అంతకుముందు కూడా Secunderabad south central railway construction ఆర్గనైజేషన్లో డిప్యూటీ ఫైనాన్షియల్ అడ్వైజర్గాను అదేవిధంగా చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్గా కూడా పనిచేశారంట. సో ప్రజెంట్ దక్షిణ మధ్య రైల్వే డిప్యూటీ జీఎంగా కూడా ఇతను ఇది రిక్రూట్ కావడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే శ్రీలంక కోచ్గా కోచ్గా జయసూర్య అని చెప్పేసి ఇక్కడ ఈరోజు మాజీ కెప్టెన్ సన్నత్ జయసూర్య శ్రీలంక జట్టుకు తాత్కాలిక చీఫ్ కోచ్గా అయితే నియమితులు కావడం జరిగింది. సొంత గడ్డపై భారత్తో పరిమిత ఓవర్ల సిరీస్కు ముందు శ్రీలంక క్రికెట్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, కోచ్ పేరు గుర్తుంచుకోండి, ఏ దేశానికి అతను నియమితులయ్యారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ముఖ్యంగా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ ఉంది కదా, దానికి సంబంధించిన వీడియో కోర్స్ అనేది ఇప్పుడు ఆఫర్ అయితే ఉంది. ఒకటే రోజు ఉంటుంది. వన్ నైంటీ నైన్ రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ అనేది అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you everyone.